నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? I hope doing well అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ అంతా కూడా పర్టికులర్ గా ఈ శ్రావణ మాసంలో పెళ్లిళ్ళు చేసుకోబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురి డ్రెస్సెస్ చూపించబోతున్నాను. inside శారీస్, అలాగే బ్లేజర్స్ కానీ సూట్స్ కానీ చూపించబోతున్నానండి. సో పెళ్లిళ్ళకి ఒకటే కాదు, సో ఎనీ అకేషన్, ఇప్పుడు శ్రావణ మాసాల్లో మనం గృహప్రవేశాలు కానివ్వండి, వ్రతాలు కానివ్వండి, ఫంక్షన్స్ కానీ, traditional wear, party wear, ethnic style కావాలి అనుకుంటే ఈ వీడియో డెఫినెట్లీ వాచ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ అంతా కూడా మీకు 40% శారీస్ పైన, 30% మెన్స్ వేర్ పైన డిస్కౌంట్ ఉన్న కలెక్షన్ అండి. సో ఈ పర్సెంటేజ్ చెప్పంగానే మీకు ఇప్పటికే ఫ్లాష్ అయిపోయి ఉంటుంది ఎక్కడున్నాను ఏంటి అనేది. సో మన అనంతపూర్లోని మగువ ఫ్యాషన్ మాల్ అయితే ఉన్నాను. సో ఇక్కడ యాక్చువల్లీ మీకు తెలిసే ఉంది, ఈ మంత్ 14th అంటే జూలై 14th వరకు కూడా ఈ సేల్ నడుస్తుంది. సో 40% ఆఫర్ పట్టు శారీస్ అన్ని పైన కూడా, అలాగే మెన్స్ వేర్ పైన 30% ఆఫ్ నడుస్తుంది. సో పర్టికులర్గా ఈ సెగ్మెంట్ ఏంటంటే, లైక్ ఈ ఎపిసోడ్ ఏంటంటే మనం కంప్లీట్గా ఎథనిక్ స్టైల్లో చూద్దామండి. సో పెళ్లి బ్రైడల్ కూతురు, పెళ్లి కూతురు శారీస్ కానివ్వండి, అలాగే మనకు మెన్స్ వేర్లో చూద్దాం. ఓకే, అలాగే మన ఛానల్ గివ్ అవే రన్ చేస్తున్నాను, మీకు అందరికీ తెలిసే ఉంది. సో ఇప్పుడు నేను చూపించబోయే శారీ అనేది, సో ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యి స్క్రీన్ షాట్ పెడతారో లక్కీ డ్రాలో విన్ చేస్తాం, లక్కీ డ్రా తీస్తాం అనమాట. ఎవరైతే విన్ అవుతారో నా తరపున ఒక చిన్న కానుక అనుకోండి అంతే, ఓకేనా? సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేసి నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. యూట్యూబ్ ఫ్యామిలీని ఇంకొంచెం ఎక్స్పాండ్ చేద్దాం. ఓకే, ఈ కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. సో ఎంఆర్పి కాస్ట్ చూపిస్తాను. ఎంఆర్పి పైన ఉన్న 40% అమౌంట్ ఎంత తగ్గుతుంది ఏంటి అనేది మీరే క్యాల్కులేట్ చేసేసాను, ఎంత వస్తుంది అప్రాక్సిమేట్గా అయితే నేను చెప్తాను. ఓకే, ప్రజెంట్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాను. ఈ ఫ్లోర్లో హై అండ్ ఫ్యాన్సీ అలాగే పట్టు శారీస్ అయితే ఈ ఫ్లోర్లో డెఫినెట్లీ అన్ని దొరుకుతాయి మనకు మగ ఫ్యాషన్ మాల్. అలాగే ఇక్కడ చూడండి, ఫస్ట్ కలెక్షన్ అనమాట, డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇది చూడండి, పింక్ అండ్ కాంబినేషన్ కూడా మీకు చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది ఇది. సో ఈ విధంగా ఇవన్నీ పెళ్లి కూతురు శారీస్, అంటే వరలక్ష్మి వ్రతం కానీ, ఏదైనా వ్రతం సత్యనారాయణ స్వామి వ్రతానికి కానివ్వండి, ఈవెన్ రిసెప్షన్ కానివ్వండి, అండ్ ఏ అకేషన్ అయినా సరే మనం యూజ్ చేయొచ్చు అనమాట. పక్కా మనకు పట్టు చీరలు, ప్యూర్ పట్టు చీరలు అనమాట. ఒకసారి చూడండి, బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా ఈ బుటాస్, లీవ్స్, మ్యాంగో బుటాస్ అలాగే లీవ్స్ డిజైన్ ఇచ్చేసారనమాట. మొత్తం అంతా కూడా వీవింగ్, సిల్వర్ వీవింగ్, మంచి పింక్ అంటే. సో ఇది ఏం చెప్తాను, రాణి పింక్, రాణి పింక్ లో ఇంకొంచెం డిఫరెంట్ షేడ్ అనమాట. బట్ ఈ షేడ్ కి ఈ ఆపోజిట్ కాంబినేషన్ అయితే మీరు డెఫినెట్లీ చూస్తుంటారు అనమాట. ఒక మంచి ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ తో మనకు బార్డర్ ఇచ్చారు. బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఇచ్చారు, గ్యాప్ బార్డర్ స్టైల్ డిఫరెంట్ గా అయితే ఉంది. సో ఇప్పుడు ఈ సారీ కాస్ట్ చూపిస్తాను. బిఫోర్ ఏంటంటే మనకు పళ్ళు చూద్దాం. పట్టు శారీస్ అంటే ఖచ్చితంగా పళ్ళు చూస్తామండి. సో ఆ రిచ్ లుక్ మొత్తం ఈ శారీలో ఉన్న రిచ్నెస్ అంతా కూడా మనకు పళ్ళులో కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, wow, super super fine quality అండి, మస్తు ఉంది శారీ ఇది. సో కాస్ట్ చూపిస్తాను చూడండి, 13,725 రూపీస్ అండి ప్రైస్. దీనిపైన మనకు ఫ్లాట్ 40% అండి. సో ఫ్లాట్ 40 అనమాట. సో నేను ఎందుకు ఫ్లాట్ చెప్తున్నాను అంటే ఇక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ మనం పెట్టేసి ఏవో పోన్ ఐటమ్స్ అలా కాకుండా న్యూ ఉన్న స్టాక్ అన్నిటిపైన కూడా మీకు 40% డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే ఒక మంచి హ్యూజ్ డిస్కౌంట్ అని చెప్పొచ్చు. పర్టికులర్ గా మనకి ఏంటంటే ఒక షాపింగ్ మాల్ కానీ ఒక షాపింగ్ కానీ వెళ్ళినప్పుడు మనకు నచ్చిన శారీ పైన డిస్కౌంట్ లేదనుకోండి, అట్ the end మనం బిల్ పే చేసే టైంలో అబ్బా దీనికి డిస్కౌంట్ వచ్చింటే బాగుండే అని ఫీల్ అవ్వకుండా మీకు ఏ ఐటమ్ అయినా తీసుకోండి, ప్రతి ఐటమ్ పైన మీకు 40% డిస్కౌంట్ ఉంటుంది. ఇదైతే ఈ ఆఫర్ అయితే నిజంగానే హ్యూజ్ ఆఫర్, ఎవరు కూడా ఇంతవరకు ఇవ్వలేదు ఈ టైప్ ఆఫ్ ఆఫర్లు. ఓకేనా? సో 13,700 చేంజ్ చెప్పాను కదా, సో దీంట్లో మీకు ఫ్లాట్ 40% ఎంత తగ్గుతుందో చూడండి. మీకు రిమైనింగ్ పే చేయాల్సి వస్తుంది. అరౌండ్ మనకు 8 చేంజ్ 9,000 అంతా వచ్చేస్తుంది శారీ వచ్చేసి. సో దీంట్లోనే మీకు ఇంకా పర్టికులర్గా different combinations, weightless saris, so ఇవన్నీ కూడా చూపిస్తానండి. ఈ ఐటమ్ వచ్చేటప్పటికి వెయిట్ లెస్ ఉంది మనకు మొత్తం అంతా కూడా కాపర్ వీవింగ్, బాడీ కూడా మీకు డిఫరెంట్ గా యాంటిక్ వీవింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తే పళ్ళు కాంబినేషన్ కూడా మంచి ఆరెంజ్ లో చాలా బాగుందండి కాంబినేషన్ ఇది. సో ఇదైతే పక్కా రిసెప్షన్స్ కి చాలా హైలైట్ గా అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి ఆరెంజ్ లో బ్లౌజ్ రావడం వల్ల దీనిపైన మనం మగ్గం వర్క్ వేయించుకున్నా కూడా మస్తు ఉంటది. కాకపోతే దీంట్లో బ్రొకెట్ ఇచ్చేసారనమాట బ్లౌజ్. మనము దీనిపైన వేయించుకోవచ్చు. ప్లెయిన్ పట్టు ఇది సేమ్ మ్యాచింగ్ తీసేసుకొని చేసుకుంటే ఇంకా కూడా మంచి మంచి లుక్ అయితే అవుతుంది అన్నట్లు. ఇంకా ఈ సారీ కాస్ట్ మీకు నేను మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. 4574 అండి. సో స్టార్టింగ్ చూడంగానే నాకు ఒక 20,000 రూపాయల సారీ ఏమో ఇది, సో పెళ్లి కూతురు సారీ అనుకున్నాను. 4574లో కూడా మనకు అగైన్ 40% డిస్కౌంట్ అండి. మీకు అంటే ఆల్మోస్ట్ 416, 1600 రూపాయలు మీకు డిక్రీజ్ అయిపోతుంది. 2900, 2800 ఎంత బ్యూటిఫుల్ శారీ వస్తుందండి. సూపర్ కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేయొద్దు. ఆల్మోస్ట్ మనకు 2829 ఇలా వచ్చేస్తుంది అనమాట ప్రైస్లు. ఈ బడ్జెట్ లో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, అలాగే రిచ్ లుక్ అయితే ఉంటుంది. ఇది డెఫినెట్లీ ఒక 15,000 శారీ మనం కట్టుకున్న తర్వాత బాగుంది శారీ, ఎంత పడిందమ్మా, 10 పడిందా 15 పడింది అని అడుగుతారు అనమాట. ఆ రేంజ్ లో అయితే అంత డిఫరెంట్ గా అయితే ఉంది. ఇమిటేషన్ పట్టు. దీంట్లో మనకు ప్యూర్ కావాలంటే 20-25 వేల వరకు మనం పెట్టాల్సి వస్తుంది అన్నట్లు. ఇంకా సింపుల్ గా మనము ఈ టైప్ లో మనం తీసేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ, 5489, 40% డిస్కౌంట్ అండి. 548 అంటే ఆల్మోస్ట్ 2000 రూపీస్ వరకు తగ్గుతుంది, 3000 చేంజ్ లో వచ్చేస్తుందండి. సో ఈ విధంగా ఇమిటేషన్ పట్టునే గ్రీన్ అండ్ మంచి రెడ్ కాంబినేషన్ లో ఈ సారీ ఇది చూడండి. ఈ విధంగా ఇలా పెట్టుబడులు కానివ్వండి, అత్తగారికి ఆడపడుచులు పెట్టడానికి, పెళ్లి అంటే ఒకటి కాదు రెండు కాదు ఎన్ని ఉంటాయి కదా. సో అందరికీ కూడా సరిపోయే విధంగా చక్కగా మీరు షాప్ చేసుకోవచ్చు. దట్టు కూడా 40% డిస్కౌంట్ తో. సో దీంట్లో చూపుకుంటూ పోతే ఈ విధంగా మీకు డిజైన్స్ చూడండి చాలా ఉన్నాయి. అయితే నేను ఇట్లా సింపుల్ గా ఇట్లా చూపించేస్తున్నాను. ఒక అప్రాక్సిమేట్ మీకు చూపిస్తాను, ప్రైజెస్ చూపిస్తాను అన్ని కూడా. అప్రాక్సిమేట్ ఒక ఐడియా వస్తుంది అని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను. ఇవన్నీ ఇట్లా చూపించిన తర్వాత మీకు ప్రైస్ అయితే చెప్తాను. ఈ విధంగా మీకు బంగా వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. అలాగే సెల్ఫ్ అడుగుతున్నారు చాలా మంది, సెల్ఫ్ బార్డర్ ఉన్నట్టు ఉన్నాయా అని చెప్పేసి, అవి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ప్రైజెస్ అయితే చూపించేస్తాను.
ఇది చూడండి మస్తుంది ఇది. ఇదైతే చూడండి, ఈ శారీ వచ్చేటప్పటికి మనకు 5227 ఫ్లాట్ 2000 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. అలాగే 4574 లైన్లో సెల్ఫ్లో అనమాట, పర్పుల్. దీంట్లో కూడా మనకు 40% డిస్కౌంట్, 1600 ఇన్స్టెంట్ డిస్కౌంట్ ఉంటుంది. విత్ మగ్గం వర్క్తో వచ్చిన శారీ. అండ్ ఇది వచ్చేసి 4574 అండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి యాష్ కలర్. ఈ కలర్ కాంబినేషన్ చాలా తక్కువ ఉంటుంది అందరి దగ్గర కూడా. అండ్ 4575 లోని ఇది కూడా చాలా చూడండి ఎంత బడ్జెట్ లో మనకు ఆల్మోస్ట్ ఇది 2-3 థౌసండ్ రూపీస్కి వచ్చేస్తుందండి శారీ. ఇది 3000 రూపీస్లో శారీ. అండ్ ఇది వచ్చేటప్పటికి 5227, ఇది కూడా మనకు 3000 రూపీస్లో వచ్చేస్తుంది అన్నట్లు ఇంకా. సో ఈ విధంగా మీకు జస్ట్ పెట్టుబడులు చూపిస్తున్నాను. పెళ్లి కూతురు శారీస్ కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఇది చూడండి, ఈ విధంగా డిజైన్స్ అయితే కొన్ని చూపిస్తున్నానండి. మాల్కి వచ్చారంటే మీరు చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్ ఎన్ని శారీస్ అయితే ఉన్నాయో, ఇవన్నిట్లోనూ మనకు 40 ఫ్లాట్ అయితే ఉంటుంది. ఈ ఆఫర్ వచ్చేసప్పటికి జూలై 14 అంటే ఈ ఆదివారం వరకు మాత్రమే ఉంటుంది, యూటిలైజ్ చేసుకోండి. సో ఇప్పుడు నెక్స్ట్ మంత్ పెళ్ళిళ్ళ షాపింగ్ ఉంది, మనం కొనాలి అనుకున్న వాళ్ళు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే తీసేసుకోండి, బెస్ట్ బడ్జెట్లో వస్తుంది. చూడండి 555554 అనమాట ఇది. సో మంచిగా ఉంది ప్యూర్ పట్టులో. సో ఇక్కడ చూసుకుంటే పోతే ఇవన్నీ అనమాట. చూడండి ఈ కాంబినేషన్ ఒక్కసారి చూడండి ఎంత మస్తు ఉంది సారీ ఇది. అండ్ ఇది వచ్చేటప్పటికి 5489 మాత్రమే. సో నెక్స్ట్ అండి, లో బడ్జెట్ లో ఉన్న పట్టు సారీస్ చూసారు. కంప్లీట్ గా వెయిట్ లెస్ తో ప్యూర్ పట్టు బై పట్టు ఉన్న పట్టు సారీస్, కంప్లీట్ గా మనకు పెళ్లి కూతురు సారీస్ అనమాట. సో వీటి ప్రైజెస్ కూడా నేను ఒకసారి మెన్షన్ చేస్తాను. కాంబినేషన్స్ కూడా మస్త్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ 2024 కి డిఫరెంట్ కాంబినేషన్ ట్రై చేయాలి పెళ్లి కూతురు రిసెప్షన్ కానివ్వండి. సో మీకు పెళ్ళిళ్ళకి అనుకుంటే డెఫినెట్లీ చూడండి ఒకసారి, ప్రైజెస్ కూడా మీకు చాలా డిఫరెన్స్ వస్తాయి. సో ఇది కాస్ట్ ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి ఒకసారి, 20,064 రూపీస్ అండి. సో 40% డిస్కౌంట్ అంటే 8,000 రూపీస్ తగ్గుతుంది. 12,000 రూపీస్లో మనకి ఇంత బ్యూటిఫుల్ శారీ అండి. 20,000 రూపీస్ బేసిక్గా అమ్మే శారీ ఇప్పుడు 12,000 రూపీస్ ఆషాఢం సెల్లో మనము తీసేసుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో దీంట్లో మీకు కొన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, ఇవి చూపిస్తాను చూడండి. ఇది కంప్లీట్ జరీ వస్తుంది, కొద్దిగా వెయిట్ అనిపిస్తుంది, ఫుల్ జరీ వచ్చింది అనమాట ఈ సారీ. సో ఇది కూడా రిసెప్షన్ శారీనే అండి. సో ఇక్కడ ఈ శారీ చూస్తే 20,914 అండి. సో ఇది కూడా మనకు అరౌండ్ 12,000 అలా వచ్చేస్తుంది. సో ఈ డిఫరెంట్ కాంబినేషన్స్ ఒక్కసారి ఈ కాంబినేషన్ చూడండి, రేర్ కాంబినేషన్ ఇది. ఇది మరీ ఏమంటారు చాలా డిఫరెంట్ అయితే ఉంది కాంబినేషన్. ఇది ఆరెంజ్ ఇచ్చాడు అనమాట. దీని పళ్ళు కానీ అంతా కూడా 16,992 వచ్చింది. ఆల్మోస్ట్ మనకి ఇదంతా కూడా 11-12 అంతా వచ్చేస్తుందండి. సో మోర్ ఓవర్ అండి, ఇంకా అండి పేరెంట్స్ కి యాక్చువల్లీ ఈ టైంలో మనం ఏంటంటే సాఫ్ట్ పట్టు చూస్తుంటాం హ్యాండ్లూమ్ ఐటమ్లోనే. ఉప్పాడ కానివ్వండి, గద్వాల్ కానివ్వండి, పోచంపల్లి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉందండి. సో ఇవి కూడా మనకు బడ్జెట్ లో సాఫ్టీస్ లో వచ్చేస్తాయి అన్నట్లు ఇంకా ఒకసారి చూడండి. సో 13,725 రూపీస్ అనమాట ఇది. సో మనకి సాఫ్ట్ సిల్క్ లో వచ్చేస్తుంది. సో ఇది చూస్తే మనకు 40% డిస్కౌంట్ అండి. సో ఇందులోని జస్ట్ శాంపుల్ అయితే చూపిస్తున్నాను ఒక్కొక్క దాంట్లో. సో మీరు మాల్కి వస్తే మీరు ఏ టైప్ ఆఫ్ డిజైన్స్ కావాలన్నా కలర్స్ కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతాయి. 13,725 ఈ విధంగా అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు పెళ్లి కూతురు శారీస్ అనేది రఫ్లీ చూపించేసాను మీకు. అప్రాక్సిమేట్ గా మనకు పెట్టుబడులకి అయితే ఏ రేంజ్ లో ఉన్నాయి అది తెలుసు మనకి, ఇంకా పెళ్లి కూతురికి అయితే ఏ రేంజ్ లో ఉన్నాయండి. ఇదే కాకుండా గ్రౌండ్ ఫ్లోర్ లో మనకు బిలో 25 వస్తాయండి, బిలో 25 3 వరకు వస్తాయి అన్నట్లు. ఇంకా ఇమిటేషన్ పట్టు శారీస్ పెట్టుబడులకి ఇంకా మీరు బడ్జెట్ లో కావాలంటే ఒక సింగిల్ శారీ 1200 1500 రూపీస్ లో అసలు డిస్కౌంట్ మనకు వస్తుంది అన్నట్లు. ఇంకా సో అది గ్రౌండ్ ఫ్లోర్ లో సెక్షన్ లో చూడొచ్చు అనమాట మీరైతే. సో ఇప్పుడు మనము మెన్స్ వేర్కి వెళ్ళేసి ఫ్లాట్ 30 ఉంది. సో మీకు జోధ్పూరి కానివ్వండి, సూట్స్ పైన కానివ్వండి, అండ్ మోదీ సెట్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా చూద్దాం, స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. అండ్ మోర్ ఓవర్ చాలా రోజులు అయిపోయింది మీరు ఎక్కడి నుంచి నా ఛానల్ చూస్తున్నారు అని తెలుసుకోవడానికి కొంచెం క్యూరియాసిటీతో మీరు ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా అండి? Thank you so much అండి. రూపాయికి వెళ్దాం రండి. సో గైస్ కింద పట్టు సారీస్ చేసాం అండ్ మెన్స్ వేర్లోకి వచ్చేసామండి. సో బేసిక్ గా సో మెన్స్ వేర్ అనగానే రిసెప్షన్ కి ఖచ్చితంగా సూట్ చూస్తారు ప్రతి ఒక్కళ్ళు కూడా. మన ప్రతి ఐటమ్ పైన కూడా మెన్స్ వేర్ లో ఎక్సెప్ట్ మనం యుఎస్ పోలో కానివ్వండి, కొన్ని ఫ్యూ ఆఫ్ బ్రాండ్స్ అయితే ఉన్నాయి, వాటిపైన మీకు డిస్కౌంట్ అయితే లేదు. సో అది బ్రాండ్ నుంచి రావాలి కాబట్టి ప్రజెంట్ మాల్ నుంచి ఇచ్చే డిస్కౌంట్ వచ్చి 30% అయితే మనకు ఉంటుంది అన్నట్లు ఇంకా. ఓకేనా? సో వన్ బై వన్ చూద్దాం బ్రదర్ రండి.
Hi ma'am.
So ఇప్పుడు మనకు సూట్స్ దగ్గర నుంచి పెళ్లి కొడుకు షాపింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
అవును మ్యామ్.
సో బేసిక్ గా సూట్స్ ఎంత నుంచి ఉన్నాయి మన దగ్గర?
మేడం, మన దగ్గర సూట్స్ వచ్చేసి 8,000 నుంచి స్టార్ట్ అవుతాయి. 8,000 నుంచి 15,000 దాకా మనం సూట్స్ ఇస్తున్నాము. సో ఆల్ సూట్స్ పైన మనం 30% వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం మేడం, కస్టమర్స్ హ్యాపీ సేల్స్ కోసము.
ఓకే.
ఎందుకంటే మనకు రిపీట్ కస్టమర్స్ ఎక్కువ వస్తున్నారు మ్యామ్. రిపీట్ కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే మనము పర్సెంటేజ్ అనేది ఎక్కువగా ఇవ్వాలి.
దట్ ఇది ఆషాఢంలో
సో వన్ మోర్, ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి మన కస్టమర్స్ కోసం సార్ వాళ్ళు 30% ఇప్పటి నుంచే పెట్టేశారు మేడం.
అంటే ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్ 61 6760 అంతేనా ఇది?
అవును మేడం, అవును మేడం. ఈ పీస్ వచ్చేసి మనకు చూడండి madam, full light blue colour with 5 piece suit వస్తుంది మేడం. విత్ టైతో కలిపి 5 పీస్ సూట్. ఈ సూట్ వచ్చేసి మనకు 6,700 పడుతుంది కదా మేడం. దీని మీద మనకు 30% డిస్కౌంట్ వస్తుంది మేడం.
ఆల్మోస్ట్ 1800 వచ్చేస్తుంది,
అవును మ్యామ్, అవును మ్యామ్. ఈజీగా మనకు 18 టు, అవును మేడం, 5,000 లో నుంచే మీకు డిస్కౌంట్ పోతే 5,000 లో నుంచే ఈ సూట్ స్టార్ట్ అవుతుంది.
5000 కంటే వచ్చేస్తుంది ఆల్మోస్ట్. చూడండి 5000 నుంచి సూట్స్.
అండ్ వన్ మోర్, ఇట్లా డిజైనర్ మోడల్స్ మీరు ఏది తీసుకున్నా కానీ 7,000 8,000 నుంచే మనకు స్టార్ట్ అవుతాయి.
సైజెస్ ఎలా ఉంటాయి ఇలా?
అండ్ 10,000 15,000 లోపల మీకు number of collections and models వస్తాయి. సైజెస్ వచ్చేసి మనకు ఆల్ సైజెస్ దొరుకుతాయి మేడం.
ఓకే, ఈ సూట్ ఎంత?
ఎస్ సైజ్ దగ్గర నుంచి మనం 3XL size దాకా ఆల్ సైజెస్ పెట్టామన్నమాట. ఎవ్రీ కస్టమర్ కి అసలు బ్యాకప్ అనేది లేకుండా మనము స్టాక్ అనేది అవైలబిలిటీ గా పెట్టుకున్నాం మేడం.
సరే, ఇది ఎంత వస్తుంది మనకు?
మేడం ఇది వచ్చేసి మనకు 13,500, అదే 30% మేడం.
ఓకే.
13,500లో మనకు 30% తీసేస్తే జస్ట్ 9,500లో మనకు సూట్ వస్తుంది మేడం. ఇంత గ్రాండ్ లుక్ ఉన్నది మనకు ఓన్లీ 9,000కి వస్తుంది మేడం. ఇలాగే కాదు, దీని నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ కూడా మేడం, ఆల్ బిగ్ సైజెస్ వరకు కూడా మన దగ్గర 46 సైజ్ కూడా వస్తుంది మేడం.
ఇవన్నీ కూడా
ఇలా 46 సైజ్ కూడా మన దగ్గర ఫుల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారు.
30% offer.
30% offer
and ఈ ఆఫర్ వచ్చేటప్పటికి ఈ సండే వరకు, అంటే జూలై 14th వరకు మాత్రమే ఉంటుంది. సో చక్కగా వచ్చి యూటిలైజ్ చేసుకోండి. సో నెక్స్ట్ సెగ్మెంట్ లోకి వెళ్ళిపోదామండి. సూట్స్ అయిన తర్వాత నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం brother?
madam. Jodhpur models madam. మన Jodhpur models కూడా మనకు 6000 నుంచే స్టార్ట్ ఉన్నాయి మేడం.
Jodhpuri model,
ఇలా వస్తుంది, విత్ ప్యాంట్ బిట్ కూడా వస్తుంది madam. 3 piece models వస్తుంది.
full trendy collection అంతా కూడా.
అవును మేడం, ఫుల్ ట్రెండీగా ఉంటుంది.
సో ఇవి ఎంత వస్తుంది మనకు డిస్కౌంట్, లైక్ ఎంత ప్రైజెస్ లో ఉన్నాయి?
వీటి మీద కూడా మనం 30% కస్టమర్ పర్పస్ కోసం ఇస్తున్నాం మేడం.
7340 ప్రైస్ అండి, 30% ఫ్లాట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది.
అవును మ్యామ్, అవును మ్యామ్,
సో దీంట్లో కొన్ని ఫ్యూ ఆఫ్ కలెక్షన్ చూద్దామండి. ఒక్కొక్క దాంట్లో కపుల్ ఆఫ్ కలెక్షన్ చూపిస్తున్నాను.
అవును మ్యామ్. అలా ఒకటి వస్తుంది మీకు.
మాల్కి రండి.
వెల్వెట్ లో బ్లాక్ వస్తుంది అండ్ ప్లెయిన్ లో వస్తుంది. ప్రింటెడ్ షర్ట్ కావాలంటే ప్రింటెడ్ షర్ట్ వస్తుంది. ఇలా చికెన్ కర్రీ కావాలంటే చికెన్ కర్రీ వర్క్ లో వస్తుంది. And one more madam, stock godown లో నంబర్ ఆఫ్ కలెక్షన్ గా ఉంది మేడం.
సో దీంట్లో ప్లస్ సైజెస్ ఇవన్నీ కూడా
All sizes madam, all plus sizes madam.
3XL వరకు.
అవును మ్యామ్, 44 to 46 sizes వరకు
ఓకే, ఇది వచ్చేసి 10,000 చేంజ్ ఉంది, 7,000 అలా వచ్చేస్తుంది. 7,000 చేంజ్కి వచ్చేస్తుంది. 10,259 రూపీస్ ఉంది. 7,100 ఆ బడ్జెట్లో అయితే వచ్చేస్తుంది
విత్ ప్యాంట్.
So okay, next segment.
ఇది వెళ్ళిపోతే మేడం మనం ఇండో వెస్టర్న్స్ మేడం.
ఈ ఐటమ్ అంతా ఏం బ్రదర్ ఇది?
ఇండో వెస్టర్న్స్ లో పెళ్లి కొడుకు sherwani. This is blazers madam.
Okay, దీనిపైన కూడా ఫ్లాట్ 30 ఉంది కదా మనకు.
బ్లేజర్స్ పైన కూడా ఫ్లాట్ 30% డిస్కౌంట్ మేడం. బ్లేజర్స్ మన దగ్గర 3000 నుంచి స్టార్ట్ అయ్యి 5000 దాకా దొరుకుతాయి. ఆల్ పీసెస్ పైన కూడా 30% డిస్కౌంట్ మేడం.
సో ఇప్పుడు కాన్సన్ట్రేషన్ ఏంటంటే పెళ్లి కొడుకులకే కాకుండా వాళ్ళ పేరెంట్స్ కూడా.
ఇందులో కూడా మనకు ప్రింటెడ్ దొరుకుతుంది, స్ట్రైప్స్ దొరుకుతుంది, చెక్స్ దొరుకుతుంది, ప్లెయిన్ బేసిక్స్ కూడా దొరుకుతుంది. And almost all madam, all మీద కూడా 30% డిస్కౌంట్స్. ఇప్పుడు నెక్స్ట్ సెగ్మెంట్కి వెళ్తే మేడం, ఇండో వెస్టర్న్స్ మేడం, పెళ్లి కొడుకు షేర్వానీస్.
ఓకే.
మీరు దీని మీద కూడా మనకు 8000 నుంచి స్టార్ట్ అయ్యి 25,000 దాకా మన దగ్గర ఎంఆర్పీస్ ఉన్నాయి మేడం. ఆల్ ఎంఆర్పీ పైన కూడా 30% ఫ్లాట్ డిస్కౌంట్స్ ఇస్తున్నాం మేడం. దీని number of colours and number of collections madam. ఇలా వస్తుంది.
ఓకే.
డిజైనర్ వేర్ కావాలంటే డిజైనర్ వేర్ ఉంది. ఇప్పుడు మనము మన ముస్లిమ్స్ కస్టమర్స్ కోసం అయితే చమ్కీ మోడల్స్ కూడా తెప్పించాం మేడం. ఇలా ప్రైస్ ట్యాగ్
ప్రైస్ అప్రాక్సిమేట్ ఎంత వస్తుంది అంటే కనుక ఒక ఫిగర్ ఇచ్చామంటే ఒక ఐడియా వస్తుంది.
మ్యామ్. ఇవి చెప్పాం కదా, 8000 నుంచి 25,000 దాకా ఉన్నాయి మేడం.
సో అండ్ మీరు ఈ చూస్తున్న ఈ సెట్ వచ్చేసి 20,995 వస్తుంది.
అది ఎలా మేడం? ఇది వచ్చేసి 20,000.
అండ్ ఈ chicken ఇది వచ్చేటప్పటికి మనకు 12,250 రూపీస్ వస్తుందండి.
ఇది కూడా అంతే madam, 20,000.
సో నెక్స్ట్ అండి, semi Indo western collection.
Next semi Indo westerns madam. ఇది వచ్చి షేర్వాణి మోడల్లో సింపుల్ వేర్ మేడం. ఇలా వస్తుంది.
ఓకే, మొత్తం అంతా రా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా Indo western collection.
అవును ma'am.
Okay, so 2 pieces set అండి. ఈ విధంగా లెంత్ ఇలా వచ్చేసి ఇట్లా చూడండి, ఈ విధంగా వస్తుంది.
మనకు వీటికి ఇలాగ హారమ్స్ కూడా వస్తాయి మేడం. సెట్ వైజ్ టోటల్ గా సెట్ వస్తుంది, 3 పీస్ సెట్ వస్తుంది. ఇది వచ్చి అవును మ్యామ్.
4 99 అండి. ఈ హారం సపరేట్ మనకు ప్రైస్ దీంట్లోనేనా?
లేదు మేడం, దీంతోనే మేడం. దీంట్లో ఈ ప్రైస్ లోనే ఆ హారం కూడా వస్తుంది అండ్ 30% డిస్కౌంట్ కూడా ప్లేట్ మేడం.
ఓ సూపర్. సో నెక్స్ట్ ఇంకా
ఇందులో వచ్చి కోట్ మోడల్స్ కూడా వస్తాయి madam. The number of collections coat models
అది మాత్రం చెప్పిన.
ఇలా వస్తుంది మేడం. ఫుల్ వర్కబుల్ గా ఉంటుంది and Modi mode collections madam.
సో ఓ టైప్ ఆఫ్ Modi style
ఇవైతే మనకు 4000 నుంచే స్టార్ట్ అవుతాయి మేడం. 4000 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 8000 దాకా వస్తాయి. అన్నిటిపైన కూడా 30% డిస్కౌంట్స్ ఉంది మేడం.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది ఇది.
అవును మ్యామ్.
4000 5000 రూపీస్ అండి.
ఇందులో వెల్వెట్స్ ఉన్నాయి.
5000 రూపీస్ అంటే 1500 ఇన్స్టెంట్ వచ్చేస్తుంది. 35కి ఈ డ్రెస్ అయితే వచ్చేస్తుంది అన్నట్లు ఇంకా.
అవును మ్యామ్.
సో ఇది ప్రజెంట్ ఉన్న ఇండో వెస్ట్రన్ దాంట్లో అనమాట. నెక్స్ట్ ఇంకో ఐటమ్ అయితే ఉంది, అది చూస్తాం రండి.
ఇక్కడ వచ్చేసి మనకు బేసిక్స్ బ్రాండ్ సార్. ఈ బ్రాండెడ్ షర్ట్స్ ఆఫర్ ఏమంటే మనకు 2+2 sir. Buy 2 shirts and get 2 shirts sir. Buy 2 pants and get 2 pants sir. ఈ ఏ మోడల్ ఏదైనా మోడల్ తీసుకోవచ్చు మనం. స్ట్రైప్స్ తీసుకోవచ్చు, చెక్స్ తీసుకోవచ్చు, ప్లెయిన్ తీసుకోవచ్చు, ప్రింటెడ్ తీసుకోవచ్చు. ఆల్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి సార్. ఎస్ నుంచి 3XL దాకా సైజెస్ దొరుకుతాయి. అండ్ ఫుల్ గా రెగ్యులర్ వెయిట్ ఫిట్టింగ్ సార్. ఎవరి పర్సనాలిటీకైనా ఫిట్టింగ్ అయితే 100% గా కూర్చుంటది. డౌట్ ఉన్న ఏ కస్టమర్స్ అన్నా వచ్చి మన దగ్గర ట్రయల్ వేసి మరీ తీసుకోవచ్చు సార్. ట్రయల్ అవైలబిలిటీ కూడా ఉంది. ఏ షర్ట్స్ అన్నా ఎన్నైనా ట్రయల్ వేయండి. ఫిట్టింగ్ అయితే ఆల్ పర్సన్స్ కు క్లీన్ గా కూర్చుంటది. ఇక్కడ వచ్చేసి మనకు US Polo brand sir. US Polo brand ఏమంటే మనకి కంపెనీ ఆఫర్ ఇచ్చింది 8000 purchase sir. Only 8000 purchase చేస్తే కాంప్లిమెంటరీ కింద ఈ bag sir, leather with denim bag only 399 rupees కే ఇస్తున్నారు. 4000 నుంచి 5000 రూపీస్ వాల్యుయేషన్ బ్యాగ్ మనకు ఓన్లీ 399 రూపీస్ కే దొరుకుతుంది సార్. అది ఓన్లీ మనకు యుఎస్ పోలోలో మాత్రమే 8000 పర్చేస్ కి.
సో గైస్ చూసారు కదా finally video. And ethnic wear పైన కానీ, సూట్స్ పైన కానీ, అండ్ బ్రాండ్స్ పైన కూడా మీకు 30% అయితే ఉంది. యూఎస్ పోలోలో అయితే మీకు 8000 రూపీస్ బిల్ చేస్తే ఈ సూపర్ సూపర్ అందమైన బ్రాండెడ్ బ్యాగ్ 4000 5000 వర్క్ చేసే బ్యాగ్ కూడా మీకు 399కి ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో మనకు నేను స్టార్టింగ్ నుంచి చెప్పినట్లే పెళ్లి సంబంధించిన షాపింగ్ చేయాలనుకుంటే ఈ వీడియో ఒక రెఫరెన్స్ లాగా ఉంటది. సో పట్టు శారీస్ దగ్గర నుంచి పెళ్లి కొడుకు కావాల్సిన శారీస్, పెట్టుబడికి కావాల్సిన శారీస్ ఇవన్నీ కూడా, అండ్ అలాగే పెళ్లి కొడుకు ఫాదర్స్ కి జెంట్స్ వేర్ లో కావాల్సిన అన్ని కలెక్షన్ నేను చూపించేస్తానండి. సో ఇంకెందుకు ఆలస్యం, సండే వరకు టైం అయితే ఉంది. సో నెక్స్ట్ శ్రావణ మాసంలో మీరు అమౌంట్ సేవ్ చేసుకుని మంచిగా పెళ్లి షాపింగ్ చేయాలనుకున్నట్లయితే ఒకసారి విజిట్ అయిపోండి. అండ్ మోర్ ఓవర్ ఏదైనా మనకు ఫర్దర్ అప్డేట్స్, ఆఫర్స్ అప్డేట్స్ ఏదైనా కావాలి, ఇంకా వస్తూనే ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను అన్నట్లు ఫాలో అయిపోండి. ఓకేనా? Thank you so much guys. మనకి ఇంట్రెస్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుంటాను. See you, bye bye.